Shri గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to V M K Astro-Numerology channel. August రెండు వేల ఇరవై ఐదు కుంభరాశి మాస ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. కుంభరాశికి అధిపతి శని. కుంభరాశిలో ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిష నాలుగు పాదాలు, పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాలు. సో మొత్తం తొమ్మిది నక్షత్రాల పాదాలు ఉంటాయి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క ఫలితాలు వర్తిస్తాయండి. ముఖ్యంగా ఈ వీడియోలో ఏం చూడబోతున్నామయ్యా అంటే, మొదటిగా విద్యార్థులకు ఏ విధంగా ఉంటుంది, ప్రేమ మరియు ప్రేమ సంబంధ విషయాలు, ఉద్యోగం అంటే జాబ్లో ఉన్నవారికి, వ్యాపారంలో ఉన్నవారికి, రాజకీయ నాయకులకి, వృద్ధులకి, గృహిణులకి, ఆరోగ్య సంబంధమైన విషయాలు, స్పెక్యులేషన్స్, న్యాయపరమైన విషయాలు, రైతులకు ఏ విధంగా ఉంటుంది, చివరిన రెమెడీస్, ఇవన్నీ కూడా చూద్దామండి. సో చివరిదాకా చూడగలరు. నచ్చితే లైక్ చేయండి, పది మంది బంధుమిత్రులకు షేర్ చేయగలరు. కుంభరాశి. కుంభరాశికి అధిపతి శని, మీ యొక్క రాశాధిపతి శని వక్రీకరించి ఉన్నారు. ఈ మాసంలో రెండవ స్థానం మీనంలో ఉన్నారు. ద్వితీయ లాభాధిపతి గురుగ్రహము ఐదవ స్థానంలో మిథునంలో ఉన్నారు. మరి తృతీయ దశమాధిపతి కుంభరాశి వారికి కుజుడు అవుతాడు. ఈ యొక్క కుజుడు ఈ మాసమంతా కూడా మీకు అష్టమ స్థానమైనటువంటి ఈ యొక్క కన్యా రాశిలో స్థితి పొంది ఉంటారు. మరి చతుర్థ నవమాధిపతి యువకారకుడు విలువనిచ్చే గ్రహమైనటువంటి ఈ యొక్క శుక్రుడు రెండు రాశులు మారుతారండి ఈ మాసంలో. ఇరవై ఆగస్టు వరకు కూడా మిథునంలో ఉండి ఇరవై ఒకటి ఆగస్టు నుండి ఆరవ స్థానమైనటువంటి కర్కాటకానికి రాబోతున్నారు. ఏడవ స్థానాధిపతి రవి అవుతారు. ఈ యొక్క రవి రెండు రాసుల్లో స్థితి పొంది ఉంటారు ఈ మాసంలో. ముఖ్యంగా కర్కాటకంలో పదహారు ఆగస్టు వరకు ఉండి సో తన స్వక్షేత్రమైనటువంటి యొక్క సింహరాశికి పదిహేడు ఆగస్టు నుండి వచ్చి నెల రోజుల పాటుగా స్థితి పొంది ఉంటారు. పంచమ అష్టమాధిపతి బుధుడు రెండు రాశులు మారతారు. ఇరవై తొమ్మిది ఆగస్టు వరకు కూడా కర్కాటకంలో ఉండి ముప్పై ముప్పై ఒకటి తేదీలలో ఆయన సో ముఖ్యంగా సింహరాశికి మిత్రక్షేత్రానికి రాబోతున్నారు. రాహు విషయానికి వచ్చే వరకు రాహు మీ యొక్క జన్మ రాశిలో ఉన్నారు, జన్మంలో ఉన్నారు. కేతు ఏడవ స్థానంలో స్థితి పొంది ఉన్నారు. ఇది మొత్తంగా గ్రహస్థితి అండి. మొదటిగా విద్యార్థులకు ఏ విధంగా ఉండబోతుంది? సో ముఖ్యంగా ఏంటంటే స్టూడెంట్స్ కి ఈ యొక్క ఇంటర్మీడియట్ స్థాయిలో ఉన్నవారు కొంత తృతీయాధిపతి అష్టమంలో ఉన్నాడు కాబట్టి ప్రయాణాల్లో కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, కొద్దిగా ఫోకస్ చేయండి. ఈ యొక్క డిగ్రీ స్థాయి విద్య అయితేనేమి, హైయర్ ఎడ్యుకేషన్ పీజీ లాంటి విద్యలు చదువుతున్న వారికి బ్రహ్మాండంగా ఉంటుంది, బాగుంటుంది. సో ఈ యొక్క గురు శుక్ర కలయిక అనేది మీకు ఐదవ స్థానంలో ఉంది. మంచి ఆలోచన విధానంతో ఎక్సలెంట్గా రాణించగలుగుతారు. సో ఎడ్యుకేషన్లో బాగా రాణిస్తారు, మంచి అంటే చాకచక్యంగా వ్యవహరించడం కావచ్చు, యాక్టివ్గా ఉండగలుగుతారు అని చెప్పవచ్చు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కూడా బాగా రాణించగలుగుతారు, no doubt at all. So మొత్తంగా ఆలోచన విధానం ఈవెన్ ఇంటర్మీడియట్ స్థాయి అయితేనే స్కూలింగ్ వారికి కూడా బాగుంది. స్కూలింగ్, ఇంటర్మీడియట్ స్థాయి విద్యార్థులు వాళ్ళ పేరెంట్స్ కొంచెం ఫోకస్ చేయాలి. బట్ డిగ్రీ, పీజీ ఇలాంటి విద్యార్థులకు ఎక్సలెంట్గా ఉందని చెప్పవచ్చు. మరి ప్రేమ, ప్రేమ సంబంధమైన విషయాలు సహజంగా శుక్రుడు ప్రేమకు కారకుడు, ఐదవ స్థానం. సో ఐదులో ఎవరున్నారు? గురుడు, శుక్రుడు ఉన్నారు. ఐదవ అధిపతి ఆరులో ఉన్నా కానీ ఐదవ స్థానంలో శుభులు, ఇద్దరు శుభులు ఉన్నారు. గురు శుక్ర కలయిక ఉంది కాబట్టి సో ముఖ్యంగా ఏంటంటే ప్రేమలో మంచి అన్యోన్యత కావచ్చు, అండర్స్టాండింగ్ ఉంటుంది. సో ఇదంతా కూడా బాగానే ఉంటుందండి. మీరు ఇష్టపడుతున్న వ్యక్తికి ఏదన్నా చిన్నపాటి చిన్న ఆమె హెల్త్ సరిగా లేకపోవడం లాంటిది కాస్త వరకే ఉందండి. But otherwise it is good. Communication కానీ ఒకరికొకరు గిఫ్ట్ ఇచ్చుకోవటం కావచ్చు. సో ఒక రొమాంటిక్ లైఫ్ కూడా లీడ్ చేస్తారు అని చెప్పవచ్చు. మరి ఉద్యోగస్తులకి ఉద్యోగం అంటే ఏంటి? పదవ స్థానం రాజ్యభావం, పదవ అధిపతి కుజుడు అవుతారు. ఈ మాసమంతా కూడా ఎనిమిదిలో ఉన్నాడండి. సో ఎనిమిది అంటే సహజంగా ఏంటి? కష్టం, నష్టం, సడన్ గా జరిగే విషయాలు. కాబట్టి ఉద్యోగస్తులకి ఉన్న విషయం ఏంటంటే ఈ మాసంలో కాస్త టెన్షన్ ఉంటుంది. ఎవరైతే నిలదొక్కుని ఒక స్టేజ్ లో ఉన్నారో అలాంటి వారికి ఏదైనా వృత్తిలో రావడం, డబ్బులు, ఆదాయం ఇవన్నీ వచ్చినా కూడా లాభాన్ని గురుడు శుక్రుడు చూస్తున్నారు. కానీ దశమాధిపతి it self అయినా కుజుడు అష్టమంలో ఉండి శనితో చూడబడుతూ ఉన్నారు. ఒత్తిడి, యాంగ్జైటీ ఉంటుందండి. సో దురుసుగా ప్రవర్తించకండి ఉద్యోగంలో. సో ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంటుంది. ఏదేమైనా కొంతమంది ఎమోషన్ గురై క్విట్ చేద్దాం, ఇది కాకపోతే నాకు మంచిగా వస్తుంది, ఎంత చేసినా కంపెనీలో ఇట్లానే ఉంది నా పరిస్థితి, సో గుర్తించట్లేదనో లేకపోతే కనుక ప్యాకేజ్ పెంచారు, ఇట్లాంటి డెసిషన్స్ తీసుకుంటారు. నష్టపోయేది ఎవరు? కంపెనీలో ఎంతోమంది ఉద్యోగస్తులు ఉంటారు. ఆ ఎమోషన్ అటాచ్మెంట్ తోటి మనం కనుక క్విట్ చేసామంటే వెంటనే రావడం కష్టం. కుజుడు అష్టమంలో ఉన్నాడు, గుర్తుపెట్టుకోండి. సెప్టెంబర్ ఫిఫ్టీన్త్ దాకా అష్టమంలో ఉన్నాడు కాబట్టి ఓర్పుగా ఉండండి. గాసిప్స్ వద్దు, ఎవరితో నెగిటివ్ టాక్స్ అవసరమే లేదు. వర్క్ హార్డ్, హార్డ్ వర్క్ చేయండి. రాబోయే రోజుల్లో ఎప్పుడైతే సెప్టెంబర్ ఫిఫ్టీన్త్ తర్వాత మళ్ళీ కుజుడు బాగా అవుతాడు. సో నవంబర్ మాసంలో అద్భుతంగా ఉంటాడు. ఇంకా సో వచ్చే కొద్దీ బాగుంటాడు. పేషెన్స్, ఓపిక అనేది చాలా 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 ముఖ్యం అండి. కాబట్టి ఏంటంటే ఆ అభద్రతా భావం ఉన్నా కూడాను కాన్ఫిడెంట్ గా మీ యొక్క వృత్తి మీద ఫోకస్ చేసుకుంటూ ముందుకు వెళ్తే సరిపోతుంది. మరి వితౌట్ కన్ఫర్మేషన్ క్విట్ చేయటం కానీ వదిలివేయటం కానీ దయచేసి చేయకూడదు. సో ఇది సూచనగా భావించండి. మరి వ్యాపారంలో చూసుకుంటే ఏడవ స్థానంలో ఎవరున్నారయ్యా అంటే కేతు ఉన్నాడు. ఏడవ అధిపతి ఆరులో ఉన్నాడు. మొదటి రెండు వారాలు పర్వాలేదన్నట్టుగా ఉంటుంది. ఎందుకంటే దాని సపోర్టింగ్ లాభంలో ఏడవ స్థానం సింహం అవుతుంది, లాభంలో గురు శుక్రులు ఉన్నారు కాబట్టి వస్తుంది, ఆదాయం వస్తుంది. సో కొంచెం ఏదైనా బిజినెస్ పార్ట్నర్స్తో కావచ్చు, లేదు అని అంటే ఆ క్లయింట్స్తో కావచ్చు, ఇలాంటి వారితోటి ఏదైనా మీరు కొంత ఓపికగా ఉండాలండి. ఎప్పుడైతే రవి మళ్ళీ సొంత ఇంటికి వస్తారో అగైన్ మళ్ళీ మీకు బాగుంటుంది, ఎలాంటి ఇబ్బందులు అయితే లేవు. మరి గృహిణులకు ఏ విధంగా ఉంటుంది అంటే చతుర్థాధిపతి శుక్రుడు బాగానే ఉన్నాడు. పెద్దవారితో మీరు బాగానే కలిసిమెలిసి ఉంటారు, సహకారం తీసుకుంటారు. ఇంట్లో శుభ కార్యక్రమాల కోసం అటెండ్ అవ్వటం కావచ్చు. సో ఇవన్నీ కూడా జరుగుతాయండి. ఎప్పుడైతే కనుక చతుర్థాధిపతి శుక్రుడు ఆరులోకి వెళ్తాడో ఇరవై ఒకటి తేదీ నుండి సో ఇంట్లో చిన్న చిన్న ప్రతి ఇంట్లో ఉంటాయి. బట్ ఇరవయో తారీఖు వరకు కూడా ఏదైనా ఒక పాజిటివ్ ఈవెంట్స్లో పార్టిసిపేట్ చేయడం కావచ్చు, శుభ కార్యక్రమాల యందు పార్టిసిపేట్ చేయడం కావచ్చు, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయని చెప్పవచ్చు. మరి ఆర్థికంగా చూస్తే ద్వితీయంలో శని ఉన్నారు, వక్రీకరించి ఉన్నారు. కుజుడు చూస్తున్న లాభాధిపతి. అంటే ఏదైనా మీకు రావాల్సిన ధనం కొంచెం స్లో ఫేస్లో నిదానంగా వస్తుంది. అప్పులు ఉండే అవకాశం తక్కువనే ఉంటుంది. ఐదు బలంగా ఉంది ఆరు కంటే కూడా. కాబట్టి మీరు వచ్చిన ధనాన్ని జాగ్రత్తగా సేవింగ్ చేసుకునే పద్ధతులు ఉపయోగించుకోవాలి. కుజుడు ఫాస్ట్ మూవింగ్ ప్లానెటే. సో కాబట్టి ధనాధిపతి ధనస్థానంలో ఉన్న శని మీద గురుదృష్టి ఉంది కాబట్టి సో వివిధ సేవింగ్ మెథడ్స్ మీరు చూసుకోవాలి. అదేవిధంగా మీ పోర్ట్ఫోలియో ఏ విధంగా ఉందో వాటిని రీచెక్ చేసుకోవడానికి కూడా this is the best. శని ధనంలో ఉండి ధనస్థానంలో ఉండి వక్రీకరించాడు కాబట్టి రీచెక్, రీఫార్మ్ అండ్ సో రీస్టార్ట్కి మంచి అవకాశం కాబట్టి so this is the best time అని చెప్పవచ్చు. సో లాభాధిపతి గురుడు కూడా మీకు పంచంలో ఉన్న స్పెక్యులేషన్ ద్వారా కానీ లాభం వచ్చే అవకాశం అయితే ఉంది. But it is the best time for investment. Even trading ఇలాంటి వాటికి కూడా మీకు మొదటి రెండు మూడు వారాలు బాగానే ఉంటుందండి. సో ఏది ఏమైనా డిస్క్లైమర్గా భావించండి, ఇవన్నీ గోచార ఫలితాలు. సో మీ యొక్క వ్యక్తిగత జాతకం కూడా చెక్ చేసుకోండి. We don't know, మాకు మీ యొక్క లగ్నం తెలియదు, లగ్నాధిపతి బలం ఎలా విధంగా ఉంటుందో తెలియదు, దశలు అంతర్దశలు సూక్ష్మ అంతర్దశలు ఎలా ఉందో తెలియదు. కాబట్టి గోచార ఫలితాలు అయితే అద్భుతంగా ఉన్నప్పుడు సో మీ యొక్క వ్యక్తిగత జాతకం కూడా బాగుంటే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. గోచారంలో బాగుండి వ్యక్తిగత జాతకంలో జరుగుతున్న దశలు సపోర్టివ్గా లేకపోతే యావరేజ్ ఫలితాలండి. సో గోచారంలో ఎప్పుడైనా సరే నెగిటివ్గా ఉండి సో మీ యొక్క వ్యక్తిగత జాతకం నెగిటివ్గా ఉంది అనుకోండి, సో అధమ ఫలితాలు. ఇట్లా మీరు బేరీజు వేసుకోవాలి. మరి రాజకీయ నాయకులు కూడా మాసంలో బాగుంటుంది, ప్రజాదరణ పొందుతారు. మీ యొక్క పార్టీలో కానీ నాయకత్వంలో ద్వారా మీ యొక్క దగ్గర మీకు గుర్తింపు అనేది వస్తుంది. ఏదైనా పదవి లాంటిది కూడా వచ్చే అవకాశం ఈ మాసంలో ఏదైనా నిజంగా మీరు అర్హులై చేస్తూ ఉంటే వచ్చే అవకాశం అయితే ఉంది. ఆరోగ్య సంబంధంగా చూస్తే ముఖ్యంగా శనిశ్వరుడు ద్వితీయంలో ఉండి వక్రీకరించి ఉన్నాడు. ఇక్కడ ఆరవ స్థానాధిపతి ఎవరయ్యారంటే చంద్రుడు, ఫాస్ట్ మూవింగ్ ప్లానెట్ కాబట్టి పెద్ద పరిగణలో తీసుకోవాల్సిన అవసరం లేదు. అష్టమంలో ఇక సహజంగా రోగస్థానమైనటువంటి కన్యలో కుజుడుండి శని చూస్తూ ఉన్నాడు. యాంగ్జైటీ ఇష్యూస్ ఉంటాయి అంతే. దానివల్ల ఏంటంటే కొంచెం యాసిడిటీ, బర్నింగ్ సెన్సేషన్ లాంటివి ఉంటాయి. కానీ బట్ హెల్త్ పరంగా మనకి ఎలాంటి డోకా లేదు. గురు దృష్టి కూడా మీ యొక్క రాశి మీద ఉంది, రాహు ఉన్నా కూడాను. సో కాబట్టి ఏంటంటే సో అచంచల విశ్వాసంతో ఉండండి. సో డెఫినెట్గా మీకు అన్నీ కూడా పాజిటివ్గా సమకూరుతాయి అని చెప్పవచ్చు. సో ఇక్కడ మనకు ప్రాపర్టీ సంబంధంగా చూస్తే చతుర్థాధిపతి పంచమంలో ఉన్నాడు కాబట్టి మంచి డీల్ కూడా రావచ్చు. వాహన సౌఖ్యం, గృహ సౌఖ్యం కలుగుతుంది. ఇరవై ఒకటో తర్వాత ఎప్పుడైతే శుక్రుడు ఆరవ స్థానంలోకి వెళ్తాడో వాహనాల గురించి కావచ్చు, మీకు ఏదైనా కుటుంబంలో ఇంటీరియర్ చేసుకోవడం కావచ్చు, సుందరీకరణ కోసం కావచ్చు, ఇంటి నిర్మాణం కోసం కావచ్చు, ఇంటి కొనుగోలు కోసం లోన్స్ తీసుకోవడం లాంటివి చేసే అవకాశం బలంగా కనపడుతూ ఉంది. మరి ఎంత బాగానే ఉంది. హెల్త్ is wealth, ఆరోగ్యం ఈ విధంగా ఉంటుంది. సో ఇందాక చెప్పినట్టు బాగానే ఉంది, పెద్ద ఎగ్జైట్ లేదు. న్యాయపరమైన విషయాలు. సో తొమ్మిదవ స్థానంలో ఎవరున్నారయ్యా అంటే తొమ్మిదవ స్థానాన్ని గురుడు చూస్తూ ఉన్నాడు. సరే, వక్రీకరించి ఉన్నా కూడా న్యాయపరమైన విషయాలు సపోర్ట్ దొరుకుతుంది అని చెప్పాలండి. సో బెటర్గా అయితే ఉంది ఈ మాసంలో. సో మీకు పోరాడండి, ప్రాపర్ డాక్యుమెంటేషన్ ప్రజెంటేషన్ కూడా చేసుకోండి, సబ్మిట్ చేయండి. సో కొంతవరకు అయితే పాజిటివ్గా అయితే ఉంది. ఈ ఈ కుంభరాశి రైతులకి ఈ మాసంలో మంచి పంటలు చేతికి వస్తాయి. అదేవిధంగా ఎలాంటి ఇబ్బందులు అయితే మేజర్గా మనకి మీకు కనపడట్లేదు. కాకపోతే వక్రీకరించిన శని మీరు చూస్తున్నాడు చతుర్థాన్ని కాబట్టి ఏదైనా పురుగుల సమస్య, క్రిమికీటకాల సమస్య కాస్త ఉండొచ్చు. కానీ మీరు పండించిన పంటకు సరసమైన ధరలు రావటం పాజిటివ్గా అయితే ఉంటుందండి, హ్యాపీగా ఉంటారు. మరి రెమెడీస్ చూస్తే ముఖ్యంగా ఈ యొక్క కుజుడు ఒక్కడే మీకు తృతీయ దశమాధిపతి ఉన్నారు కాబట్టి నేబర్స్తో కావచ్చు, కొలీగ్స్తో కావచ్చు, మీ యొక్క ఏదైనా చిన్న చిన్న ప్రయాణాల్లో చిన్న ఇబ్బందులు కావచ్చు, ఇలాంటి కొంత జరిగే అవకాశం ఉంది. కొంతమంది విలువైన ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్, మొబైల్ కావచ్చు, ల్యాప్టాప్ కావచ్చు, ఏదైనా గ్యాడ్జెట్స్ కూడా కింద జారించుకునే అవకాశం అయితే కనబడుతూ ఉంది. సో వీటికి ఏంటంటే కుజుడికి సంబంధించిన రెమెడీ చేసుకోవడం ఉత్తమం. సో కాబట్టి ఏంటంటే ఉద్యోగంలో కూడా బాగుండాలి కుజుడే. సో ఇందాక చెప్పుకున్న కారణాలకు కూడా కుజుడే కాబట్టి సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, కుజగ్రహ బీజ మంత్రం పఠనం చేయడం మంచి ఫలితం ఇస్తుంది. సో మంగళవారం ఎర్రటి కలర్ క్లాత్లో మీరు అంటే అన్యూజ్డ్ కొత్త తీసుకొని దాంట్లో కందులు కిలో బావు కందులు కట్టి సో అందులో గుడిలో కనుక నవగ్రహ దర్శనం చేసిన తర్వాత సో పూజారి గారికి మీరు దాన మంత్రంతో కొంత దక్షిణతో కూడుకొని ఇవ్వగలిగితే కూడా కొంత బెటర్గా ఉంటుంది. సో అది మంచి ఫలితం ఇస్తుంది. శని ఒక్కరికి నుంచి మీ రాశిని టచ్ చేస్తూ ఉంటారు కాబట్టి సో మీరు ఏలినాటి శనిలో కూడా ఉన్నారు చివరి ఫేజ్లో కాబట్టి శనికి సంబంధించిన రెమెడీ చేసుకోవడం ఉత్తమం. శనివారం పూట నియమనిష్టలతో ఉండటం, వీలైతే అల్పాహారం, ఒక పూట భోజనం చేసుకోవటం, ప్రతిరోజు విధిగా హనుమాన్ చాలీసా చేసుకోవటం కూడా మంచి ఫలితం ఇస్తుందండి. ఏడవ అధిపతి ఆరులో ఉన్నాడు. ముఖ్యంగా జీవిత భాగస్వామితో మాట పట్టింపులు కానీ లేదంటే కనుక కొంచెం వారికైనా హెల్త్ సమస్యలు లాంటివి ఉంటే సో బటర్ సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వటం, ఆదివారం పూట గోధుమలు దానం లేదంటే గోధుమ వంటలు దానం చేయడం కూడా మంచి ఫలితం ఇస్తుంది. సో మీకు కనుక ఇంకా కుంభరాశి గురించి పూర్తిగా తెలుసుకోవాలనుకుంటే కుంభరాశి వారి జీవిత రహస్యాలు, పుట్టుక నుండి మరణం వరకు వీరి జీవిత రహస్యాలు, అసలు ఈ రాశిలోనే వీరి జననం ఎందుకు జరిగింది అనే ఒక వీడియో కూడా రిలీజ్ చేశామండి. సో మంచి వ్యూస్ ఉన్న మంచి ఇన్ఫర్మేటివ్ దాంట్లో ఉంది. సో ఆ వీడియో యొక్క లింక్ను కూడా డిస్క్రిప్షన్ ఇవ్వడం జరుగుతుంది, దయచేసి గమనించగలరు. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా ఉంటుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.